ప్రపంచ రక్తదాతల దినోత్సవం సందర్భంగా కావలి ఏరియా వైద్యశాలలో కావలిలోని స్వచ్ఛంద సంస్థల ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కావలి ఆర్డీఓ సేనా నాయక్, కావలి మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్, కావలి ఒకటో పట్టణ సీఐ రాజేష్ హాజరయ్యారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్, సీఐ రాజేష్ రక్తదానం చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆర్డీఓ సేనా నాయక్, కమిషనర్ శ్రావణ్ కుమార్, ఒకటో పట్టణ సీఐ రాజేష్ మాట్లాడుతూ రక్తదానాన్ని ప్రోత్సహించాల్సిన అవసరం ఎంతైనా ఉందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ ఏరియా డాక్టర్లతో పాటు స్వచ్ఛంద సంస్థ ప్రతినిధులు పాల్గొన్నారు. భారీగా రక్తదానం చేయడం జరిగింది.
రక్తదాతల దినోత్సవం ఇది నిజంగా ఎంత మంచి ఇది. రక్తదాతలకు కూడా ఒకరోజు అయితే ఎన్ని ఎమర్జెన్సీ టైంలో ఈ యొక్క బ్లడ్ అనేది దొరకక చాలామంది పేషెంట్స్ ఇబ్బంది పడుతుంటారు. మ్యాక్సిమం మనకు గవర్నమెంట్ హాస్పిటల్ మరియు కావలి రెడ్ క్రాస్ రెండు ఉన్నాయి. మన వైపు నుంచి, మన కావలి నుంచి మిగతా డివిజన్లకు, మిగతా జిల్లాలకు పంపించే కెపాసిటీని పెంచుకోవడం కోసం అనేక ఎన్జిఓస్ కావచ్చు, రెడ్ క్రాస్ కావచ్చు, ఇంకా డాక్టర్స్ కావచ్చు, ఇంకా ఇతర ఎన్జిఓస్ అందరూ కూడా ఈ యొక్క బ్లడ్ని మనం తీసుకొని సేకరించి ఎప్పటికప్పుడు ఎక్కువగా స్టాక్ పెట్టుకొని ఆపదలో ఉండే వాళ్లకు ఖచ్చితంగా మన కావలి నుంచి ఈ యొక్క రక్తాన్ని సరఫరా చేయవలసిందిగా కావలి డివిజన్లో ఉండే ప్రజలకు మరియు ప్రముఖులకు, అధికారులందరికీ కూడా ఈ సందర్భంగా కోరుకుంటాను. Thank you.
Kavali పట్టణంలోని వివిధ స్వచ్ఛంద సేవా సంస్థల ఆధ్వర్యంలో ఈరోజు కావలి ఏరియా హాస్పిటల్ నందు మెగా బ్లడ్ బ్యాంక్ నిర్వహించడం జరుగుతుంది. ఈ మెగా బ్లడ్ బ్యాంక్ క్యాంప్ నందు మన పట్టణంలోని ప్రజలందరూ కూడా పాల్గొనాలని మనం ఆల్రెడీ నిన్న సందేశం ఇచ్చున్నాం. దీనికి సంబంధించి ప్రజలు చాలామంది వచ్చి బ్లడ్ ఇస్తున్నారు. ఇది రక్తదానం అనేది ఒక మహత్తరమైన కార్యక్రమం. మనకి ఎక్కడ కూడా దొరకనిది, మనము దాన్ని అందుకోలేనిది. ఇది పక్క వ్యక్తి సహాయం చేస్తేనే మనము అది అందుకోగలం. కానీ ఇతరత్ర ద్వారా మనం ఎక్కడ కూడా ఈ రక్తం అనేది మనం పొందలేము. మనం ఒక వ్యక్తికి రక్తదానం చేస్తే ఒక ప్రాణాన్ని నిలిపిన వారం అవుతాము. అది చాలా గొప్ప విషయం. కాబట్టి పట్టణంలోని ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమంలో స్వచ్ఛందంగా పాల్గొని ఈ రక్తదానంలో ముందుకొచ్చి ఈ రక్తదానం చేయవలసిందిగా కోరుచున్నాం. మన పట్టణంలోని ఏరియా హాస్పిటల్లో మనకి బ్లడ్ బ్యాంక్ ఉండటం చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే మన చుట్టుపక్కల ఎక్కడ కూడా బ్లడ్ బ్యాంక్ అనేది లేదు.
మనకి మిగతా చోట్లకు కూడా ఇక్కడి నుంచే మనం బ్లడ్ సరఫరా చేస్తున్నాం. కాబట్టి వాళ్ళందరికీ కూడా మనము మన పట్టణంలోని ప్రజలందరం కూడా రక్తదానం చేసి వాళ్ళ ప్రాణాలు నిలిపిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఈ మెగా స్వచ్ఛంద బ్లడ్ బ్యాంక్ కార్యక్రమంలో పట్టణంలోని ప్రజలందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాం. ఈ
1 సీఐ మాట్లాడుతున్నాను. ఈరోజు ప్రపంచ రక్తదాత దినోత్సవం సందర్భంగా మన kavali ప్రభుత్వ హాస్పిటల్ నందు ప్రభుత్వ ఉద్యోగులందరి చేత, అంటే డాక్టర్స్ అందరూ మరియు హ్యూమన్ రైట్స్ సంబంధించినటువంటి ఆ వింగ్ శాఖ సంబంధించిన అందరూ కూడా వచ్చి పబ్లిక్ ద్వారా రక్తదానాన్ని కార్యక్రమాన్ని ఈరోజు చేపట్టడం జరిగింది. ఆ సందర్భంగా మా పోలీస్ శాఖ నుంచి నేను మరియు మా సిబ్బంది కూడా పాల్గొనడం జరిగింది. మరి ముఖ్యంగా నేను ఇంతవరకు మా పోలీసుల అమరవీరుల దినోత్సవం సందర్భంగా దాదాపు 16 సార్లు రక్తదానం చేస్తున్నాము. ఈ సందర్భంగా తెలియజేసేది ఏంటంటే, రక్తదానము అంటే ప్రాణాన్ని దానము చేయటం అని చెప్పేసి తెలియజేస్తున్నాము. ఈ రక్తాన్ని దానం చేయడం ద్వారా కూడా రక్తాన్ని ఇచ్చిన వాళ్ళకి ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుందని చెప్పేసి, క్యాన్సర్ బారిన పడే అవకాశాలు చాలా తక్కువ ఉంటాయని చెప్పేసి, అదేవిధంగా రక్తంలో హిమోగ్లోబిన్ కూడా ఉత్పత్తి త్వరగా పెరుగుతుందని చెప్పేసి, ఫ్రెష్ బ్లడ్ ఉత్పత్తి అవుతుందని తెలియజేస్తున్నాం. రక్తాన్ని దానం చేసేటప్పుడు మరియు రక్తాన్ని తీసుకునేటప్పుడు కూడా డాక్టర్స్ యొక్క సూచనలు ఖచ్చితంగా ఫాలో అవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి గొప్ప వ్యక్తులు ఈ మా గవర్నమెంట్ వింగ్ హాస్పిటల్ సంబంధించిన డాక్టర్స్కి మరియు హ్యూమన్ రైట్స్ సంబంధించినటువంటి మహిళలందరూ కూడా మా పోలీస్ శాఖ నుంచి ఒకసారి హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాం. Thank you, thank you very much.